హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. నిన్నటి ఎపిసోడ్లో మనం శ్రావణ మేఘపు జావళి గురించి మాట్లాడుకుంటున్నాం. నేల మీద పడుతుందని చెప్పాను కదండి, ఒకసారి చూడండి. నిజంగానే ఆ వాన నాట్యం చేస్తున్నట్లుగా రకరకాల భంగిమలతో చేస్తున్నట్టుగా కూడా ఉంటుంది శ్రావణ మేఘాల్లో నుంచి వచ్చే ఆ వాన. అలాగే స్వాతి ముత్యపు జల్లులు, నిజంగానే ముత్యపు జల్లులు అవి. ఎలా అంటారా, స్వాతివాన అంటారు. స్వాతివాన అంటే నాకు తెలిసినంత వరకు ఈ శ్రావణ మాసంలో వచ్చే మొట్టమొదటి మంచిగా కురిసే కొంచెం వాన. ఈ స్వాతివాన ముత్యాలు ఎలా వస్తాయి చెప్పండి చూద్దాం. ముత్యాలు ఎలా వస్తాయంటే చెట్ల మీద, పువ్వుల మీద, అంటే ఆకుల మీద, పువ్వుల మీద పడినప్పుడు ఆ వానంతా అయిపోయిన తర్వాత, వానంతా ఆగిపోయిన తర్వాత ఆ ఆకుల మీద, పువ్వుల మీద ఆ ఆగిపోయిన నీటి బిందువులు ఉంటాయి చూసారా, డ్రాప్స్, రెయినీ డ్రాప్స్. ఆ రెయినీ డ్రాప్స్ ముత్యాల్లాగా ఈ సన్లైట్కి లైట్గా పడకపోయినా సరే, మామూలుగా అంటే సన్ లేకపోయినా ఆయన లైటింగ్ అనేది ఉంటుంది కదా, రేషియోస్, ఆ రేషియోస్ అలా పడి ముత్యాల్లాగా మెరుస్తూ ఉంటాయి. ఎంతమంది గమనించి ఉంటారు? నేనైతే మాత్రం చెప్పా కదండి ఆల్రెడీ, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇన్ని చెట్లు ఉండేవి అని చెప్పేసి. చాలా చెట్లను మిస్ చేసేసాను. ఇంకొక చెట్ల గురించి ఇంకో వీడియో చేసి పెట్టమని చెల్లెళ్ళు కూడా అడిగారు. కానీ ఏంటంటే అన్నీ చెప్పడం కొంచెం కుదరదనమాట. నిత్యమల్లె పూలు 2 రకాలు, సీతమ్మవారి జడబంతి, బొప్పాయి చెట్లు, ఇలా చాలా నేను చాలా మర్చిపోయాను. చిలక మొక్క పూలు 5 రకాలు, ఇట్లా చాలా మర్చిపోయా. సరే, ఏది ఏమైనా ఈ చెట్ల మీద నుంచి అలా పడినప్పుడు ఆ వానలో తడిసే అలవాటు నాకు చాలా ఇష్టం అండి. శ్రావణ మాసంలో, ఆషాఢంలో అయితే కాదు, శ్రావణ మాసం వానలో మాత్రం తడవడం అనేది నాకు చాలా ఇష్టమైన విషయం. ఒకవేళ తడవడం కుదరలేదనుకోండి, అంటే అమ్మమ్మ తిట్టేది, జుట్టు ఎండట్లేదు, నా జుట్టు తొందరగా ఆరదు, మీకు చెప్పా ఇంతకుముందు కూడా, జడేయాలన్నా చిక్కు తీయాలన్నా తలంటు పోయాలన్నా చాలా కష్టం అయిపోయేది. అందుకని అట్లా కుదరనప్పుడు ఏం చేసేదాన్ని అనుకుంటున్నారు, వానంతా ఆగిపోయిన తర్వాత వెళ్ళి ఆ కొమ్మల్ని ఇలా పట్టుకుని కొంచెం మనం ఇలా మొహం గనక స్కై కేసి పెడితే, ఆకాశం కేసి పెడితే మన మీద పడేటట్లుగా ఉండే కొమ్మలు ఏవైతే ఉంటాయో ఆ కొమ్మల్ని పట్టుకుని ఇలా ఊపుతూ ఉంటే ఆ నీళ్ళు మొహం మీద పడుతుంటే డ్రాప్ డ్రాప్ బై డ్రాప్ చెట్టు మీద స్టోర్ అయి ఉన్న ఆ డ్రాప్స్ వాన నీళ్ళు ఒక రకమైన థ్రిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది, గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అలా అంత మంచి ఫీలింగ్ వస్తుంది. అలాగే వాన, శ్రావణ మాసం వాన పడేటప్పుడు ఇలా చేత్తో బయటికి వచ్చి ఆడుకోవడం కుదరకపోతే చూరు దగ్గర నిలబడి, అంటే వసారాలో నిలబడి ఇలా ఇలా గనక రెండు చేతులతో ఇలా ఆడుకుంటుంటే అదొక రకమైన ఫీలింగ్. అలాగే కొంచెం బయటికి వెళ్ళి మొహం వరకు బయట పెట్టి ఆ నీళ్లు తాగుతుంటే ఇంకొక రకమైన ఫీలింగ్. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాకు ఈ మధ్య కాలంలో అలా వానలో తడిసే వీలు లేదు. రెండోది వచ్చేసి ఆ తడిసిన తర్వాత ఇదివరకైతే చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు ఇదంతా ఇల్లంతా తడిపేసింది అని తుడుచుకునేవాళ్ళు, నాపరాళ్ళు. పైగా ఇప్పుడు అలా కాదు కదా, ఎక్కడ చూసినా టైల్స్, ఎక్కడ పిల్లలు జారి పడతారో మనమే జారుతామో తెలియదు. పైగా అవన్నీ మళ్ళీ వచ్చి ఆ బట్టలన్నీ డ్రై మిషన్లో వేయనివ్వండి, ఎలాగైనా కానివ్వండి, మళ్ళీ ఇంకోసారి అట్లా చేయడం అనేది కుదరక ఒక 4-5 ఏళ్ల నుంచో ఏమో స్కిప్ చేసేసాను. కానీ 4 years back వరకు కూడా ఖచ్చితంగా వానలో తడిసేదాన్ని. అవకాశం ఉంటే ఈ రోజుకి కూడా తడవాలనే ఉంటుందన్నమాట. అది ఇహ ఆ నీళ్లు తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. అలాగే ఒకప్పుడు ఏంటంటే మేమైతే ఈ రోజుకి కూడా డాబా మీదకి వెళ్ళి ఒక బిందె పెట్టేసి ఆ బిందె మీద బాగా హెవీ రైన్ పడేటప్పుడు, చాలా పెద్ద వాన పడేటప్పుడు ఆ బిందె మీద ఒక క్లాత్ పెట్టేసేసి వచ్చేస్తాం. స్టార్ట్ అవబోతోంది, మేఘాలు బట్టి అర్థమవుతుంది మనకి పెద్ద వాన వస్తుందా తక్కువ వాన వస్తుందా అనేది. అలా పెద్ద వాన పడుతున్నప్పుడు 1-2 బిందెలు అలా పెట్టేసేసి దానికి ఒక గుడ్డ కట్టేసి వచ్చేసేవాళ్ళం, ఒక క్లాత్ కట్టేసేసి వచ్చేసేవాళ్ళం. వచ్చేసి ఆ నీళ్ళు వానంతా అయిపోయిన తర్వాత తెచ్చుకుని కొన్ని రోజుల పాటు అవే నీళ్లు తాగుతాం మేము. అవసరమైతే ఇంకొకసారి వడపోసుకుంటాం. కొన్ని రోజులైతే అవే నీళ్ళు తాగుతాం. హెల్త్కి చాలా మంచిదండి. ఆషాఢంలో తాగకూడదు, శ్రావణ మాసంలో వాటరు, లేకపోతే నవంబర్లో కూడా ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి, అప్పుడు నీళ్ళు తాగొచ్చు. వాన నీళ్ళు హెల్త్కి చాలా మంచిది డైరెక్ట్ వాన నీళ్ళు తాగడం అనేది. సిటీలో అయితే చెప్పలేను కానివ్వండి, కొంచెం కనీసం చిన్న చిన్న సిటీస్లో తాగొచ్చు. హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీస్లో అంటే నేను చెప్పలేను, కానీ అక్కడైనా కూడా పూర్తిగా టాప్ ఫ్లోర్కి వెళ్ళి పెట్టుకుంటే నాకు తెలిసి ప్రాబ్లం ఏమి ఉండదు, తాగొచ్చు. సో అదండి ఇవాల్టి వాన ఎపిసోడ్. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.